అందరికి నమస్కారం. రాజానగరం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త జక్కంపూడి రాజా గారి ఆహ్వానం మేరకు ఇవాళ ఇంత గొప్ప జాతర, పన్నెండేళ్లకు ఒక్కసారి జరిగేటువంటి అంకాలమ్మ జాతరలో పాల్గొనేటువంటి సువర్ణ అవకాశం నాకు లభించింది. అన్న thank you నన్ను ఆహ్వానించినందుకు. నిజంగా అంటే ఇక్కడికి వచ్చే ముందే ఆ గత ప్రభుత్వంలో ఇక్కడ ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారు, ఈ ప్రభుత్వంలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అవన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. ఆయన నియోజకవర్గానికి రాజా అన్న సుమారుగా రెండు వేల కోట్ల నిధుల్ని తీసుకుని వచ్చి ఆ నియోజకవర్గాన్ని అంతటినీ కూడా అభివృద్ధి చేయడం జరిగింది. అందులో భాగంగా తుర్రేడు నుంచి సీతానగరం వరకు వచ్చేటువంటి ఆ రోడ్ ఏదైతే ఉందో అది ఎలా ఉండేదో మనందరికీ తెలుసు. అంతకుముందు ఎన్నెన్ని ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో, ఎంతమంది గాయాల పాలయ్యారో ఆ రోడ్లు. ఇంకా వర్షాకాలం వస్తే ఆ రోడ్డు గురించి అసలు మనం ప్రత్యేకంగా చెప్పుకోకర్లా, ఎందుకంటే మాది పక్కనే ఉన్న కాకినాడే. సో నేను ఈ రోడ్లన్నీ తిరిగిన దాన్నే, సో నాకు తెలుసు. అలాంటి రోడ్డు ఈ రోజున వస్తా ఉంటే ఎంత అద్భుతంగా చేశారంటే అది గత ప్రభుత్వంలో రాజా అన్న ఆధ్వర్యంలో జరిగింది. అలాగే స్కూల్స్ కానీ హై స్కూల్స్, నాకు తెలిసి ఒక ఐదు హై స్కూల్స్ తెచ్చుంటామని, హై స్కూల్స్, అలాగే హాస్పిటల్స్, ఎక్కడ ఎవరికి ఏ కష్టం వచ్చిందన్నా కూడా దగ్గరుండి చూసుకునేటువంటి వ్యక్తి. మరి ఈ రోజున ప్రజలందరూ కూడా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉన్నా ఇక్కడంతా కూడా రాజా అన్నని అడిగి చేయడం, రాజాన్న ఆధ్వర్యంలో చేయడం ఇప్పటికీ అది ఎలా కొనసాగుతూనే ఉంది. అలాగే ఇక్కడ రైతుల గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఎంత కష్టాలు పడుతున్న రైతులు మనం చూస్తూనే ఉన్నాం. ఒక్క రైతు మొహం మీద చిరునవ్వు లేదు, మనసులో సంతోషం లేదు. కాయ కష్టం చేసుకుని అప్పు చేసి పంట పండించి పంట కోతకొచ్చి ఆ పంట అమ్ముడుపోవట్లేదు, అమ్ముడుపోయినా కూడా సరైన గిట్టుబాటు ధర లేదు. అదే గత ప్రభుత్వంలో అయితే కనుక సుమారుగా మూడు వేల కోట్ల రూపాయలు రైతుల సహాయం కోసం స్థిర నిధి ఏర్పాటు చేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో. మరి అలాంటిది ఏది ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎందుకు చేయలేకపోతుంది? వాళ్ళ ఖజానా నుంచి కొంత డబ్బుని రైతుల కోసం ఎందుకు కేటాయించలేకపోతున్నారు? ఇది మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఇక్కడ నుంచి. అలాగే పొగాకు రైతుల గురించి కూడా అదనంగా ఒక వంద కోట్లు అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదనంగా ఖర్చు చేయడం జరిగింది. కానీ ఈ రోజున అదే పొగాకు రైతులు ఎంత ఘోష అనుభవిస్తున్నారు అనేది మనం చూస్తానే ఉన్నాం మనం చూస్తానే ఉన్నాం మొన్నటికి మొన్న నేను ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం పొదిలిలో కూడా పొగాకు రైతులు ఎంత ఇబ్బంది పడ్డారో మనం చూస్తూనే ఉన్నాం. రేపు ఇరవై ఎనిమిదో తారీఖున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతన్న పోరుబాట జగనన్న ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టబోతుంది. ఈ రైతన్న కోసం జగనన్న ఎప్పుడు నిలబడతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఉంటుంది. ఈ పోరుబాటని విజయవంతం చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
వంశీ గారు.